Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ 4 వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
ఓం శ్రీమాత్రే నమః. నా పేరు మురళీధర శర్మ. నేను హైదరాబాద్ పుప్పాలగూడలో ఉన్నటువంటి మణికొండ ఏరియాలో గోల్డెన్ టెంపుల్ వద్ద నివాసం ఉంటాను. ఈరోజు నేను ఈ వీడియోలో మీకు ముఖ్యంగా ఆశ్వీజ మాసం అంటే రాబోయేటువంటి ఈ నెల ఆశ్వీజ మాసంలో అక్టోబర్ నెల మనకు ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం చూసినట్టయితే అక్టోబర్ నెలకు ఈ రాశి ఫలితాలు గోచార రీత్యా ఎలా ఉంటాయి అనేది చెప్పే ప్రయత్నం చేస్తాను. ముందుగా మనము ఈ గోచారం అర్థం చేసుకోవాలి అని అంటే కొంత గ్రహాల గురించి, ఆ గ్రహాలు ఎక్కడ ఉన్నప్పుడు ఎలాంటి ఫలితం ఇస్తాయనేటువంటి విషయం కూడా మనకు కొంత అవగాహన ఉండాలి. ముందు ఆ విషయం చెప్తాను. ఇప్పుడు ఒక గ్రహము స్వక్షేత్రంలో ఉంటే, ఉచ్చ రాశిలో ఉంటే సంపూర్ణమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. అంటే స్వక్షేత్రం కావాలి, ఉచ్చ రాశి కావాలి, అప్పుడు సంపూర్ణమైనటువంటి ఫలితం వస్తుంది. అలా కాకుండా మూల త్రికోణంలో ఉంటే 3/4 వంతు ఫలితాన్ని ఇస్తుంది. స్వక్షేత్రములో ఉంటే, అంటే ఒక గ్రహము స్వక్షేత్రం, ఉదాహరణకు సింహము, సింహంలో రవి ఉంటే అర్ధభాగం 50% మాత్రమే ఫలితాన్ని ఇస్తాడు. అలా కాకుండా అధిమిత్ర క్షేత్రం, అధిమిత్ర క్షేత్రం అంటే నేను గతంలో కూడా మీకు అనేక వీడియోల్లో చెప్పాను. ఒక రాశి ఆయనకు నైసర్గికంగా మిత్రక్షేత్రము, అలాగే తాత్కాలికంగా కూడా మిత్రక్షేత్రం అయితే దాన్ని అధిమిత్ర క్షేత్రము అంటారు. ఆ విధంగా ఏదైనా ఒక గ్రహం అధిమిత్ర క్షేత్రంలో ఉంటే 3/8 వంతు ఫలితాన్ని, మిత్రక్షేత్రంలో ఉంటే 1/4 వంతు, సమక్షేత్రంలో ఉంటే 1/8 వంతు, శత్రుక్షేత్రములో ఉన్నప్పటికీ కూడా ఫలితాన్ని ఇస్తుంది, కానీ 1/16 వంతు మాత్రమే ఇస్తుంది. అలా కాకుండా అధిశత్రుక్షేత్రములో ఉంటే, అంటే నైసర్గికంగా శత్రుగ్రహము, తాత్కాలికంగా కూడా శత్రుగ్రహం అయితే దాన్ని అధిశత్రుక్షేత్రం అంటారు. అలాంటప్పుడు 1/32 వంతు మాత్రమే చాలా తక్కువ ఫలితాన్ని ఇస్తుంది. అదే నీచ క్షేత్రంలో ఉంటే ఒక గ్రహము అసలు ఎటువంటి ఫలితాన్ని, శుభ ఫలితాన్ని ఇవ్వదు. ఇది ఒక ముఖ్యమైనటువంటి విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఒక పాపగ్రహమైనా సరే శుభగ్రహమైనా సరే, నీచక్షేత్రంలో అయినా పాపక్షేత్రంలో అయినా లేదా శత్రుక్షేత్రంలో అయినా ఉన్నట్టయితే ఆ భావాన్ని, ఉదాహరణకు ఇప్పుడు ధనస్థానము రెండవ ఇంట వృషభ రాశి అనుకుందాము, అక్కడ అది శత్రుక్షేత్రం రవికి. అక్కడ రవి ఉంటే గనక ఆ భావాన్ని చెడగొడతాడు, ఆ భావాన్ని ఫలితం ఇవ్వడు, వ్యతిరేక ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది ఎక్కువగా. అంటే నీచక్షేత్రంలో, పాపక్షేత్రంలో లేదా శత్రుక్షేత్రంలో ఉంటే. అలాగే ఒక గ్రహము సమక్షేత్రంలోనో కేంద్రంలోనో కోణంలోనో ఉంటే ఎక్కడ ఉన్నారో ఆ ఫలితాన్ని ఇస్తారు వాడు. అలా కాకుండా మిత్రక్షేత్రంలో, స్వక్షేత్రంలో, ఉచ్చస్థితిలో, మూల త్రికోణంలో ఉంటే కనుక అధికమైనటువంటి ఫలితాన్ని ఇస్తారు. అంటే మనం ఒక గ్రహం ఎక్కడ ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాన్ని ఇస్తుంది అనేది ముందుగా మనం ఒక అవగాహనకు వచ్చే ప్రయత్నం చేస్తున్నాం. అలాగే ఒక గ్రహము కేంద్ర ఆధిపత్యము కలిగి ఉండవచ్చు, లేదా కేంద్ర స్థితిని కూడా కలిగి ఉండవచ్చు. ఇప్పుడు ఉదాహరణకి ఒక గ్రహము కేంద్ర ఆధిపత్యాన్ని అంటే 1వ స్థానంలో కానీ, 4లో కానీ, 7లో కానీ, 10లో కానీ ఉంటే అక్కడ తప్పకుండా పాపగ్రహం ఉన్నా కూడా కేంద్ర ఆధిపత్యం వల్ల శుభ ఫలితాన్ని ఇస్తారు. అలా కాకుండా అది ఆధిపత్యం కాకుండా కేవలం కేంద్రంలో పాపగ్రహం ఉంటే అది ఆ భావాన్ని పాడు చేసి పాప ఫలితాన్ని ఇచ్చేటువంటి అవకాశం ఉంది. అంటే కేంద్రము స్వక్షేత్రమా లేక కేంద్రంలో ఉన్నారా, మొదటిది ప్రశ్న. రెండవది అది పాపగ్రహము. ఈ పాపగ్రహము కేంద్రములో ఉంటే అశుభ ఫలితాన్ని ఇస్తుంది. అలా కాకుండా కేంద్ర ఆధిపత్యం ఉంటే శుభ ఫలితాన్ని ఇస్తుంది. ఇక అలాగే కోణానికి సంబంధించిన వరకు 5, 9, 11 స్థానాలు కోణాలు అని అంటాం కదా. ఈ కోణాల్లో ఉన్నప్పుడు కూడా శుభగ్రహాలు లేదా ఆధిపత్యం ఉంటే రెండు ఫలితాలు ఇస్తారు. అంటే కోణంలో శుభగ్రహం ఉండి ఆధిపత్యం కూడా ఉంటే రెండు ఫలితాలను కూడా ఇస్తారు. అలా కాకుండా పాపగ్రహము ఉంటే ఆధిపత్యం ఉంటే కేవలము తను ఉన్న స్థానం ఫలితం మాత్రమే ఇస్తాడు తప్ప తన స్వస్థాన ఫలితాన్ని ఇవ్వలేడు. ఈ విధంగా పాపగ్రహం అంటే కేంద్ర స్థితిలో శుభగ్రహం ఉన్నప్పుడు రెండు ఫలితాలు, తన యొక్క అసలు స్థితి ఏమిటి, దానివల్ల వచ్చే ఫలితము, తను ఉన్న స్థానం యొక్క ఫలితాన్ని ఇస్తాడు. పాపగ్రహము కోణ స్థితిలో ఉంటే కేవలము కోణ స్థితిలో ఉన్నటువంటి ఆ భావ ఫలితాన్ని మాత్రమే ఇస్తాడు పాపగ్రహం. ఇది కొంత ముఖ్యమైనటువంటి అంశం మనకు, ఒక గ్రహము ఎంత ఫలితాన్ని ఇస్తుంది అనేటువంటిది. తర్వాత గోచారం అన్నప్పుడు మనకు ఇంకొక విషయం కూడా ఏంటంటే, గ్రహాలు సంచారం చేస్తూ ఉంటాయి, అవి అలా ఒక చోట స్థిరంగా ఉండవు. జాతకరీత్యా మనం పరిశీలించుకున్నప్పుడు అవి జాతకం మనం పుట్టినప్పుడు తయారు చేసినటువంటి రాశి చక్రంలో అవి ఎక్కడ ఉన్నాయో అక్కడే ఉన్నట్టుగా మనం భావాలు ఫలితాలు చూసుకుంటాం. గోచారం అన్నప్పుడు పంచాంగం తీసుకొని పంచాంగ రీత్యా గ్రహము ఏ రాశి నుంచి ఏ రాశికి వెళ్ళింది, అక్కడ ఎలాంటి ఫలితాన్ని ఇస్తుంది అనేది మనం తెలుసుకుంటాం. అంటే గ్రహ సంచారం, గ్రహం యొక్క కదలిక.
ఈ గ్రహం యొక్క కదలిక ఎలా ఉంటుందంటే రవి, బుధ, శుక్ర గ్రహాలు, ఈ మూడు గ్రహాలు కూడా నెలకొక్కసారి ఒక్కొక్క గ్రహాన్ని మారుతూ ఉంటాయి. చంద్రుడు 2.5 రోజులకే ఒక రాశిని మారిపోతాడు. రవి, బుధ, శుక్ర గ్రహాలు ఒక నెలకొకసారి ఒక రాశిని మారుతాయి. చంద్రుడు 2.5 రోజుకే ఒక రాశిని మారిపోతాడు. అలా కాకుండా కుజుడు 45 రోజులకు ఒక్కసారి, అంటే ఉదాహరణకి ఇప్పుడు మేషంలో ఉన్నాడు, ఈ రోజు వచ్చాడు మేషంలోకి, ఈ రోజు నుంచి 45 రోజులకు వృషభంలోకి వెళ్ళిపోతాడు కుజుడు. ఇక గురువు సంవత్సరానికి ఒకసారి ఒక రాశి మారుతాడు. అంటే ఇప్పుడు ఉదాహరణకు మీరు మేషరాశిలో జన్మించారు, మీకు ఇప్పుడు మేషంలో గురువు ఉన్నాడు అనుకుందాం, లేదా వృషభ రాశిలో జన్మించారు, ప్రస్తుతం వృషభంలో గురువు ఉన్నాడు. మళ్ళీ వృషభంలోకి గురువు రావాలంటే 12 సంవత్సరాల కాలం పడుతుంది. ఒక్కొక్క రాశిని ఒక్కొక్క సంవత్సర కాలం ఆయన ఉండి అక్కడ ఆ ఫలితాన్నిచ్చి గురువు ముందుకు పోతాడు. అలాగాక శని చూసినట్టయితే 2.5 సంవత్సరాలకు ఒక్కసారి ఒక రాశి మారిపోతాడు. అంటే ఒక్కసారి ఈ 12 రాశులు తిరిగి రావటానికి 30 సంవత్సరాలు పడుతుంది. ప్రస్తుతము కుంభరాశిలో శని ఉన్నాడు. మరలా కుంభరాశిలోకి రావాలంటే ఆయన ఒక్కొక్క రాశిని 2.5 సంవత్సరాలు అలా తిరిగి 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 చివరికి మళ్ళా కుంభరాశిలోకి వచ్చేటప్పటికి 30 సంవత్సరాల కాలం పడుతుంది. ఈ విధంగా గ్రహాలు సంచారం చేస్తూ ఉంటాయి. అందువల్ల మనము ఎక్కువ కాలము ఒక రాశిలో ఉండేటువంటి గ్రహాలు గురువు, శని. గురువు ఒక సంవత్సర కాలం ఉంటాడు, శని 2.5 సంవత్సరాల కాలం ఉంటాడు. మిగతా అలా కాకుండా రవి, బుధ, శుక్ర గ్రహాలు అయితే ఒక నెలనే ఉంటారు. కుజుడైతే కేవలం 45 రోజులు ఉంటాడు. చంద్రుడైతే కేవలం 2.5 రోజులు మాత్రమే ఉంటాడు. ఈ విధంగా గ్రహ సంచారం ఉంటుంది. ఇంకా ఒక ముఖ్యమైనటువంటి విషయము గ్రహ దృష్టి. అంటే మనం ఇప్పుడు గ్రహం ఎక్కడ ఉన్నప్పుడు ఎటువంటి ఫలితాలను ఇస్తారు అనేటువంటి విషయాన్ని తెలుసుకున్నాము. అలాగే గ్రహాలు ఎప్పుడు ఎంతెంత కాలం సంచారం చేస్తాయని తెలుసుకున్నాం. ఇక మూడవది ముఖ్యమైన విషయము గ్రహ దృష్టి. ఏ గ్రహము ఏ రాశి నుంచి ఏ రాశిని చూస్తుంది అనేటువంటి విషయాన్ని. ప్రతి గ్రహం కూడా తను ఉన్న రాశి నుంచి 7వ రాశిని చూస్తుంది. అలా కాకుండా శని తాను ఉన్న రాశి నుంచి అదనంగా 7వ స్థానాన్ని మాత్రమే కాకుండా 3వ స్థానాన్ని, 10వ స్థానాన్ని కూడా చూస్తాడు. ఇక కుజుడు తను ఉన్నటువంటి స్థానం కాకుండా, తను ఉన్న స్థానం నుంచి 7వ స్థానాన్ని కాకుండా అదనంగా 4, 8 స్థానాలను కూడా చూస్తాడు. అలాగే గురువు 5, 9 స్థానాలను చూస్తారు. అంటే రాహుకేతువులను మినహాయిస్తే రవి, చంద్ర, కుజ, బుధ, గురు, శుక్ర, శని అనేటువంటి ఈ 7 గ్రహాల్లో శని కుజ గురువులకు సప్తమ దృష్టి కాకుండా అదనంగా కూడా దృష్టి ఉంటుంది. ఇప్పుడు ఇది శుభగ్రహంగా ఉన్నప్పుడు శుభ ఫలితాలు, గురు దృష్టి ఉన్నప్పుడు శుభ ఫలితాలు వస్తుంటాయి. అలా కాకుండా శని దృష్టి కుజ దృష్టి ఉన్నప్పుడు అశుభ ఫలితాలు వస్తుంటాయి. ఈ విధంగా మనకు ఈ గ్రహాల యొక్క దృష్టులు అంటే మనం ఒక గోచారం తెలుసుకోవడము, పంచాంగం చూసుకొని మన గోచార ఫలితాన్ని తెలుసుకోవాలంటే ముందు గ్రహం ఎక్కడ ఉంది, ఎటువంటి దృష్టి కలిగి ఉంది, మూడవది ఏ స్థితిలో ఉంది, అంటే వక్రస్థితి కూడా ఉంటుంది. దీనికి గ్రహాలను మూడు విభాగాలుగా చూడొచ్చు మనం. బింబగ్రహాలు, తారాగ్రహాలు, ఛాయాగ్రహాలు అని మూడు విధాలుగా చూడవచ్చు. ఈ రవి చంద్రులు వీళ్ళను బింబగ్రహాలు అంటారు. వీళ్ళకి ఎటువంటి వక్రగతి ఉండదు. ఇక అలా కాకుండా రాహు కేతు గ్రహాలు, ఇవి రెండు ఛాయాగ్రహాలు. ఇవి ఎప్పుడూ వక్రగతిలోనే తిరుగుతుంటాయి. అంటే రెండు గ్రహాలు రవిచంద్రులు పోయారు, రాహుకేతువులు పోయారు. మిగిలిన 5 గ్రహాలు కుజ, బుధ, గురు, శుక్ర, శని, వీటిని తారాగ్రహాలు అంటారు. వీటికి వక్రస్థితి కూడా కలుగుతుంటుంది. వక్రస్థితి అంటే వెనక మార్గంలో నడవవు. వాటి యొక్క సంచారం మనము భూమి మీద నుంచి చూసినప్పుడు మిగతా గ్రహాలతో వెనుకబడినట్టుగా కనపడుతుంటాయి. ఈ విధంగా వక్రస్థితిలో కూడా ఉంటూ ఉంటాయి గ్రహాలు. కాబట్టి మనము ఈ వక్ర గహనము ఎలా ఉంది, ఏ ఏ ఏ గ్రహము వక్రస్థితిలో ఉంది, పాపగ్రహము వక్రస్థితిలో ఉంటే అంటే కుజ, శని ఇలాంటి గ్రహాలు వక్రస్థితిలో ఉంటే పాప ఫలితాన్ని ఇస్తాయి. శుభగ్రహాలు వక్రస్థితిలో ఉంటే శుభ ఫలితాన్ని కూడా ఇస్తాయి. గురువు ప్రత్యేకించి వక్రస్థితిలో ఉన్నప్పుడు ఏ రాశిలో ఉంటే ఆ రాశి ఫలితాన్ని ఇస్తాడు. మిగిలిన గ్రహాలు అలా కాదు. ఇప్పుడు ఉదాహరణకు ప్రస్తుతం ఈ ఆశ్వీజ మాసంలో లేదా ఈ అక్టోబర్ నెలలో చూసినట్టయితే వృషభ రాశిలో ఉన్నటువంటి గురువు వక్రస్థితిలో ఉన్నాడు. అక్కడ ఆ స్థానాన్ని బట్టి ఫలితం ఇస్తాడు. శని ఇతర గ్రహాలు అంటే మనం చెప్పుకున్నట్టుగా కుజ, బుధ, శుక్ర, శని గ్రహాలు ఇవి వాటికన్నా ముందు అంటే ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు కుంభంలో ఉన్నటువంటి శని వక్రస్థితిలో ఉన్నాడు అంటే మకర రాశి యొక్క ఫలితాన్ని ఆయన ఇస్తాడు. ఈ విధంగా మనము ఫలితాలు తెలుసుకునేటప్పుడు ముందుగా ఆ గ్రహం యొక్క లక్షణం ఏంటి, శుభగ్రహమా పాపగ్రహమా, తర్వాత ఎక్కడ ఉన్నారు, తర్వాత ఏ స్థితిలో ఉన్నారు, ఏ దృష్టిని కలిగి ఉన్నారు. ఈ విధంగా ఇన్ని విషయాలను మనం సమగ్రంగా పరిశీలించి మనము ఒక నిర్ణయానికి రావాలి. మనకు గోచార రీత్యా ఇప్పుడు ప్రస్తుతం ఈ నెలలో లేదా ఈ 6 నెలల్లో, ఈ 3 నెలల్లో ఎటువంటి ఫలితాలు వచ్చే అవకాశం ఉందనేది తెలుసుకునే ప్రయత్నం చేయవచ్చు మనం. ఇప్పుడు మనము కుంభరాశిలో జన్మించినటువంటి జాతకులకు అక్టోబర్ నెలలో ఆశ్వీజ మాసంలో 3/10/2024 నుంచి 1/11/2024 వరకు గోచార రీత్యా ఎటువంటి ఫలితాలు ఉంటాయి అనేది మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ముఖ్యంగా ఇది కుంభరాశిలో జన్మించినటువంటి జాతకులు. ముందుగా గ్రహస్థితి పరిశీలించినట్టయితే కుంభంలో రాశిలోనే శని ఉన్నాడు, స్వక్షేత్రంలో ఉన్నాడు, వక్రస్థితిలో ఉన్నాడు. రెండవ ఇంట ధన కుటుంబ స్థానంలో రాహు ఉన్నాడు. నాలుగవ ఇంట గురువు ఉన్నాడు వృషభ రాశిలో. ఐదవ ఇంట మిథునంలో కుజుడు. అలాగే ఎనిమిదవ ఇంట అష్టమ స్థానంలో రవి, చంద్ర, బుధ, కేతువులు ఉన్నారు. తొమ్మిదవ ఇంట తులారాశిలో శుక్రుడు ఉన్నాడు. ఇది గ్రహస్థితి. మరి ఒకసారి గ్రహస్థితి చెప్తాను. కుంభరాశిలో జన్మించినటువంటి జాతకులకు అక్టోబర్ మాసములో ఎలాంటి గ్రహస్థితి ఉండబోతోంది? కుంభములో రాశిలో జన్మరాశిలో శని ఉంటున్నాడు కాబట్టి ఇది కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. శని వక్రస్థితిలో ఉన్నాడు కాబట్టి వక్రస్థితిలో ఉండడం వల్ల 12వ ఇంటి యొక్క ఫలితాన్ని ఇస్తాడు కాబట్టి తప్పనిసరిగా చాలా జాగ్రత్తగా ఉండాలి కుంభరాశిలో జన్మించినటువంటి వాళ్ళు ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా సరే. అలాగే వాళ్ళకి రెండవ ఇంట రాహువు, నాలుగవ ఇంట గురువు వృషభంలో, ఐదవ ఇంట కుజుడు మిథునములో, అలాగే ఎనిమిదవ ఇంట రవి, చంద్ర, బుధ, కేతువులు, తొమ్మిదవ ఇంట శుక్రుడు తులారాశిలో ఉన్నారు. మరి ఇలాంటి గ్రహస్థితి స్థిరమైనటువంటిది కాదు. గ్రహము కుంభరాశిలో ఉన్నటువంటి ఈ జాతకులకు కూడా ఈ గ్రహస్థితి మారుతూ ఉంది. రవి, కుజ, బుధ, శుక్ర గ్రహాలు మారుతున్నాయి. రవి 18వ తారీఖున మారి తులారాశికి వస్తున్నాడు. అలాగే కుజుడు 21వ తారీఖున మారి కర్కాటకానికి వస్తున్నాడు. బుధుడు 11వ తారీఖున తులారాశిలోకి ప్రవేశిస్తాడు. శుక్రుడు 16వ తారీఖున వృశ్చిక రాశిలోకి ప్రవేశిస్తాడు. వీటన్నిటిని మించి గురువు చతుర్థంలో వృషభ రాశిలో ఉన్నటువంటి గురువు 10వ స్థానం నుంచి కూడా 10వ తారీఖు నుంచి కూడా వక్రస్థితిని పొందుతున్నాడు. మరి ఇలాంటి గ్రహస్థితి ఉన్నటువంటి ఈ కుంభరాశిలో జన్మించిన జాతకులు ఏం చేయాలి? ఇందాకే నేను చెప్పాను, శని జన్మరాశిలో ఉన్నాడు, వక్రస్థితిలో ఉన్నాడు, ఆయన 12వ స్థాన ఫలితాన్ని కూడా ఇస్తాడు. కాబట్టి ఆరోగ్య విషయములో తప్పనిసరిగా 100కి 100 పాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ కుంభరాశిలో జన్మించినటువంటి జాతకులు తప్పనిసరిగా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి కుంభరాశిలో జన్మించినటువంటి జాతకులు అంటే, ఇది శని యొక్క ప్రభావం కాబట్టి శని యొక్క ప్రభావాన్ని తగ్గించుకోవడానికి తప్పకుండా శివాలయానికి వెళ్ళి ఉదయం పూట శివాలయానికి వెళ్ళి శివుడి మీద కాస్త నీళ్లు పోసే అవకాశం ఉన్న చోట శివుడికి కాస్త నీళ్లు పోయడము, బిల్వపత్రి సమర్పించే అవకాశం ఉంటే బిల్వపత్రిని సమర్పించడం వల్ల కూడా తప్పకుండా ఈ కుంభరాశిలో జన్మించినటువంటి ఈ జాతకులు ఈ శని యొక్క ప్రభావం నుంచి బయటపడగలుగుతారు. అలాగే ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వాళ్లకు మరొక ఇబ్బంది కూడా ఉంది. మీనరాశిలో ద్వితీయ స్థానములో ధన కుటుంబ స్థానంలో రాహు పాపగ్రహం ఉన్నాడు కాబట్టి ఆర్థికపరమైన ఇబ్బందులు కూడా వచ్చే అవకాశం ఉంది. వీటన్నిటికి కూడా పరిష్కారము శివాలయాన్ని దర్శించడము. ఈ అక్టోబర్ మాసం పూర్తిగా శివాలయాన్ని దర్శించడం వల్ల తప్పకుండా ఈ శని యొక్క ప్రభావము, రాహు యొక్క ప్రభావాన్ని తగ్గించుకోవచ్చు. ఇక వివిధ రంగాల్లో ఉన్నటువంటి వృత్తుల్లో ఉన్నటువంటి వాళ్ళ గురించి మనం పరిశీలించినట్టయితే విద్యార్థులకు 4వ స్థానము వృషభంలో గురువు ఉన్నాడు, శుభస్థితి బాగానే ఉంది. అలాగే 5వ స్థానంలో పంచమ స్థానంలో కుజుడున్నాడు కాబట్టి కాస్త ఆ పంచమ స్థానంలో కుజుడు ఉండడం వల్ల మానసికమైనటువంటి ఒత్తిడి, ఆలోచనల్లో మార్పులు రావటము, శత్రువులు పెరగటము, అనవసరమైనటువంటి కలహాలు కూడా కలిగే అవకాశం ఉంది. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఇక సినీ రంగంలో ఉన్నటువంటి వాళ్ళ గురించి మనం ఆలోచన చేసినట్టయితే వాళ్ళకు 9వ స్థానంలో భాగ్యస్థానంలో శుక్రుడున్నాడు కాబట్టి మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంది. ఇక మూడవ స్థానము, ఈ మూడవ స్థానాధిపతి అయినటువంటి మేషరాశికి అధిపతి అయినటువంటి కుజుడు పంచమంలో శత్రుక్షేత్రంలో ఉన్నాడు. అలాగే 10వ స్థానానికి అధిపతి అయినటువంటి వృశ్చిక రాశికి అధిపతి అయినటువంటి వారు కూడా కుజుడే. ఈయన పంచమ స్థానంలో మిథునంలో ఉన్నాడు కాబట్టి తప్పకుండా ఈ అన్ని రంగాల్లో ఉన్న వాళ్లకు, సినీ రంగం కావచ్చు, వ్యాపార రంగం కావచ్చు, ఉద్యోగము, రాజకీయ నాయకులు, వీళ్ళందరికీ కూడా 10వ స్థానం చాలా ప్రముఖమైనటువంటిది, చాలా ముఖ్యమైనటువంటిది. ఈ 10వ స్థానాధిపతి అయినటువంటి కుజుడు పంచమములో మిథున రాశిలో పాపగ్రహమై ఉండి ఆయన కేంద్ర స్థితిని పొందినాడు. పైగా అది శత్రుక్షేత్రము కాబట్టి తప్పనిసరిగా వీళ్ళు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. అనవసరమైనటువంటి కలహాలకు వెళ్ళటము, అనవసరమైనటువంటి వాగ్వాదాల్లో వెళ్ళడం అనేటువంటిది మంచిది కాదు. మరి వీళ్ళు ఏం చేయాలి? వీళ్ళకి ఇలాంటి కుజుడి యొక్క ప్రభావాన్ని తగ్గించుకోవడానికి అమ్మవారి పూజలు చేయటము, ప్రత్యేకించి అమ్మవారి అక్టోబర్ మాసము ఆశ్వీజ మాసం కాబట్టి అమ్మవారి గుడికి వెళ్ళడం అనేటువంటిది చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. అమ్మవారి యొక్క కుంకుమను ధరించడము, అమ్మవారికి శుక్రవారాలు లేదా మంగళవారాల నాడు అభిషేకాలు చేయించుకోవటము, కుంకుమార్చనలు చేయించుకోవడం, ఇలాంటివి చేయటం వల్ల ఈ కుజుడి యొక్క ప్రభావం 10వ స్థానం కుంభరాశిలో జన్మించినటువంటి వాళ్లకు వృత్తి ఉద్యోగ వ్యాపారాల స్థానమైనటువంటి వృశ్చిక రాశి 10వ స్థానాధిపతి పంచమంలో ఉన్నాడు కాబట్టి తప్పనిసరిగా ఈ అమ్మవారి గుడికి వెళ్ళి తగిన జాగ్రత్తలు తీసుకోవటం వల్ల తప్పగా ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వాళ్లకు ఈ అక్టోబర్ మాసంలో శుభ ఫలితాలు కలిగే అవకాశం ఉంది. ఓం శ్రీమాత్రే నమః.